కోయలసీమ జిల్లా జిల్లా ఒక అమ్మాయి ఉద్యోగ నిమిత్తం ఇక్కడికి వచ్చి గడ్రారి కాలనీలో ఒక ఆస్ట్లో ఉంటూ ఆ అమ్మాయి టెలిగ్రామ్ యాప్ టెలిగ్రామ్ యాప్ ద్వారా ఒక అతను కిలారి నాగతేజ కిలారి నాగతేజ అనే ఒక కూరతో లవ్లీ డేటింగ్ యాప్ లవ్లీ డేటింగ్ యాప్ ద్వారా పరిచయం అయ్యి సుమారుగా ఒక సంవత్సరం సుమారు ఒక నెల నుంచి వాళ్ళు మాట్లాడుకుంటూ పరిచయం పెంచుకున్నారు ఎవ్రీడే ఫోన్లో మాట్లాడుకోవడం అట్లా చేసుకొని ఇరవై ఏడవ తారీఖు నాడు మన ఫోన్లో మాట్లాడుకుంటూ ఇరవై రెండవ తారీఖు నాడు కలుస్తాము చెప్పేసి ఇద్దరు డేటింగ్లో భాగంగా ఎమ్ హోటల్ మన హోటల్కి ఆపోజిట్లో రోడ్డు చోట్ల పక్క ఆయనకి ఇతరపొక్క ఎంఫై హోటల్లో డోర్ నెంబర్ ఫోర్ నాట్ ఎయిట్ బుక్ చేసుకొని ఈ అమ్మాయిని అక్కడ రమ్మన్నాడు రమ్మంటే ఈ అమ్మాయి కూడా వెళ్ళి చెప్పిన వెళ్ళి ఇద్దరు ఊళ్ళోకి వెళ్ళి తర్వాత ఇతను ఈ అమ్మాయిని ఇద్దరు కలిసి మాట్లాడుతున్న తర్వాత ఈ అమ్మాయికి కత్తి చూపించి కత్తి చూపించి ఈ అమ్మాయి దగ్గర ఉన్న ఒక గొలుసు అదేవిధంగా ఒక ఉంగరం మూడు గ్రాముల సుమారుగా కుంభకోంగరం రెండు గ్రాములు పోలీసులు సుమారుగా పదిహేను గ్రాముల పోలీసుని ఇతను తీసుకుని అమ్మాయి ఖర్చు గది చేసి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది దాని మీద అమ్మాయిని కాలు చేతులు కూడా జరిగింది అమ్మాయిని బట్టలు కూడా ఇప్పించి అతను కూడా బట్టలు కూడా ఇవ్వడం జరిగింది కానీ చేరే ఎలాంటి జరగలేదు అయిన తర్వాత అతను తీసుకుని అమ్మాయి రాజు ఉండేటప్పటికి ఇప్పుడు వెళ్ళిపోవడం జరిగింది పారిపోవడం జరిగింది దాని మీద అమ్మడి అమ్మాయి కుటుంబంతో ఇమీడియట్లీ మాచారం సిఐ గారి దానికి మన శంకర్ ఎస్ఐ శ్రీనివాస్ ఎస్ఐ తర్వాత అమ్మాయి కొత్తగా డిఫరైన్ స్టార్ మన డిసిపి గారి యొక్క ఉత్తర్వుల మేరకు సిపి గారు ఎప్పటికప్పుడు కాంటర్ చేస్తూ దీని మీద ఇమీడియట్లీ మనం ఈ కవరు తర్వాత ఈ సెల్ ఫోన్ ఆధారం ద్వారా తర్వాత టెలిగ్రామ్ ద్వారా ఈ యాప్ దాన్ని కనెక్టెడ్ సిసి ఫుటేజ్ ద్వారా సీసీ ఫుటేజ్ ద్వారా చెక్ చేసుకొని అతను ఎక్కడి నుంచి ఇచ్చాడు అదేవిధంగా అతను ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ రోజు మన ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మేము చేసుకుంటూ వెళ్ళి ఆ రోజు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళాలి వెళ్ళి ఈవినింగ్ దాకా కూడా ఈ సిసి ఫుటేజ్ అన్నీ పరిశీలించుకుంటాం తప్పటి మనకి అతని యొక్క మనకు ఆధారాలు లభ్యమైనవి ఆ లభ్యం కావడంతో అతన్ని ఈరోజు మనం అతన్ని బుద్ధాన్ని వస్తు చేయడం జరిగింది బుద్ధాయి దగ్గర నుంచి మనం అతని యొక్క కంపెనీ స్టేట్మెంట్ ప్రకారం అతను చేసిన నేరం అంతా ఏ రకంగా చేసింది అతను చెప్ప జరిగింది ఇతను వెస్ట్ గోడవరికి చెందిన వెస్ట్ గోడవరి ప్రకాశం జిల్లా పీవీఎస్ ఉండేది ఇప్పుడు కోపట్ట జిల్లా అయింది కోపట జిల్లాలో సూదివారిపాలెం అనే ఒక గ్రామం ఉంది అది ఆ గ్రామంలో రైతువారి కుటుంబంలో వాళ్ళ ఫాదర్ మదర్ ఉండేవాళ్ళు దాని తర్వాత వాళ్ళు ఎప్పుడూ థర్టీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ జరిగింది అక్కడ వాళ్ళ ఫాదర్ వర్క్ చేస్తూ ఉండి ఇద్దరు కొడుకులు వీళ్ళ పెద్దలు వీడు డిఆర్ఎస్ ఇంజనీరింగ్ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లెర్నింగ్ అని ఏఐఎంఎస్ ఏఐఎంఎల్ చేసుకుంటూ దీని మీద కొద్దిగా సెల్ ఫోన్ మీద కంప్యూటర్స్ మీద కొద్దిగా అవగాహన ఉన్న వ్యక్తి అతను మ్యాక్సిమం ఈ యొక్క దొంగతనాన్ని క్రియ చేయకుండా ఉండటం కోసం అతను సెల్ ఫోన్ని డైరెక్ట్గా మాట్లాడతాడు మామూలుగా టెలిగ్రామ్ ద్వారా మాట్లాడతాము అట్లా చేసి చేశాడు సరే మన సాంకేతికతతో కొద్దిగా బాగా సీపీగా చేసి వెరీ పర్టికులర్ జేసీపీ మేడం కూడా సర్దార్ మేడం కూడా దీని మీద క్షష్ణంగా పరిశీలించి వాళ్ళు ఎప్పటికప్పుడు మనం గైడ్ చేస్తూ ఈ రకంగా ఈ రకంగా చేయండి చెప్పేసి మీరు చెప్పినా చేసేదాన్ని మేము తెలియజేస్తూ ఉంటే దానికి మళ్ళీ యాక్చువల్గా ఈ రకంగా నారకంగా ఆరోగ్యంగా వెళ్ళదని చెప్పి మా స్టాఫ్ అంతా కూడా దీనికి మన సైబర్ క్రైమ్లు కానీ ఏంటి లేకపోతే కమాండ్ కంట్రోల్ ఏంటి సీసీ ఫుటేజ్లు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సిసి ఫుటేజ్ వల్ల మన ఈ మధ్యకాలంలో సీబీ కలిసిన తర్వాత దీన్ని స్పెసిఫిక్గా సీసీ ఫుటేజ్ పట్టించోట్ చెప్పండి దీంతో మొన్న మన పడమంట మర్డర్ కేసు సీసీ ఫుటేజ్ ద్వారా అని తెలిసింది ఇది సీసీ ఫుటేజ్ ద్వారా అని తెలిసి మొన్న ఇరవై మోటార్ సైకిల్ మనం మాచారం డిలీట్ చేయడం జరిగింది అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ సీసీ ఫుటేజ్ ద్వారా ఈ మూడు కేసులు కూడా లేటెస్ట్ సిసి ఫుటేజ్ మనం దాని మీద అంతకుండా మాకు ఐడియా లేదు మన పెద్దగా అబ్జర్వ్ చేసేవాడిని చూసేవాళ్ళు అనమాట దాని తర్వాత మేము అంతకుముందు క్రైమ్ జరిగే కొద్దిగా అలసత్వంగా ఉండేవాళ్ళం ఎప్పుడైతే క్రైమ్ జరిగింది ఇలాంటి క్రైమ్ జరిగిందో దాని మీద సిపి గారు ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ టైం టు టైం అది ఇమీడియట్లీ స్పరా మూమెంట్లో యాక్షన్ తీసుకుంటేనే ఆయనకి డిటెక్ట్ అవుతున్నాం తీసుకొని ఆ అఫెన్స్ అయిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ అలా ఒక రోజు రోజున్నర వరకు కంటిన్యూస్గా మాంటైన్ కంటిన్యూస్గా మనం టైం టు టైం అంటే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా చేయడంతో దాన్ని కంటిన్యూస్గా డిఫరెంట్ వింగ్స్కి అలర్ట్ చేసి అవ్వడంతో ఒక పక్కన ఒకరు ఒక పక్కన ఒకరు ఒక పక్కన ఒకరు డిఫరెంట్ అన్ని రకాల ఒకళ్ళు సీసీ ఫుటేజ్లో ఒకరి కెమెరాలు సెల్ఫోన్లు ఒక అడ్రెస్ కాల్ ఫోన్ డిటెయిల్స్ టవర్ డీటెయిల్స్ ఒక అట్లా అవి ఒక ఐపీ అడ్రస్ అట్లా అన్ని బింగులుకి కూడా చేయటంతో ఏమైతే కేసులు కూడా ఈజీగా ఆ వేరేది ఒక రోజు రెండు నెలలు మనకి డిటెక్ట్ వాడు ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా మన యొక్క ఆఫీసర్స్ యొక్క గైడెన్స్ తోటి ఆధారాలతోటి యొక్క కేసులు డిటెక్ట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇటు అట్లా చేశాడు తర్వాత ప్రీవియస్ కూడా ఇతను హైదరాబాద్లో మైనాబాద్లో ఒక లేడీని పని మీద ఎక్కించుకుపోయి అమ్మాయిలు కత్తి చూపిచ్చే సహకారం పోలీసులు చేయడం జరిగింది అదేవిధంగా హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఎల్బీ నగర్లో ఒక హోటల్లో అదేవిధంగా చేతున్న పురుషాల్లో ఒక హోటల్ కూడా ఇద్దరు అమ్మాయిలు నమోదు చేయడం జరిగింది హైదరాబాద్లో మైనాబాద్లో కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఆ రెండు కేసులు కూడా జైలుకెళ్ళడం జరిగింది జైలుకి లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో లాస్ట్ ఈ ఇయర్ ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యి వచ్చి మళ్ళీ ఇది చేయడం జరిగింది ఈ రకంగా నేరాలకు పాల్పడతా ఉన్నాడు ఆ ఎడ్యుకేషన్ కూడా ఉన్న ఇంజనీరింగ్ చేసే ఎడ్యుకేషన్ కాబట్టి ఈ అమ్మాయిలు చీటింగ్ చేసి అమ్మాయిలు కూడా ఈజీగా ట్రాప్ అవుతున్నాను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే దీంట్లో ఈ అమ్మాయిలు కూడా రేటింగ్ డిజిటం కానివ్వండి టెలిగ్రామ్ కాని వాట్సాప్ కానివ్వండి ఇన్స్టాగ్రామ్ కానీ స్నాప్చాట్లు కానివ్వండి ఇలాంటి వాటిల్లో ఈ లవ్ డేట్ యాటింగ్లో యాప్లలో అన్న అన్నెసెస్కి ఇన్వాల్వ్ అయిపోయి ఈజీగా మెయింట్ అయిపోయాడు వాడికి ఎవరో తెలియదు ఈ అమ్మాయి ఎవరో తెలియదు జస్ట్ విధిన్ వన్ మంత్లో మరి ఓన్లీ ఫోన్ ద్వారా మొగా మొకాలు కూడా చూసుకోలేదు ఫోన్ ద్వారా పరిచయం అయిపోయి అతను లాడ్జీ రమ్మంటే రావడం అనేది కూడా మన లేడీస్ తరఫు నుంచి కూడా అమ్మాయిల తరఫున నుంచి కూడా చాలా రెండర్ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి ముఖ్యంగా చెప్పేది అంటే లేడీస్ కూడా హెచ్చరిస్తున్నాం లేడీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరన్నా డేటింగ్ యాప్లో కానీ ఇటువంటి వాటిలో కానీ ఏదన్నా ఇట్లాంటివి పరిచయాలన్నప్పుడు కేర్ఫుల్గా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది పుత్తనా ఒక బాయ్ పరిచయం అయిపోయి ఆ ఏజీ ఫ్యాక్టరీ తోటి ఈజీగా హీల్డ్ అయిపోయి వెళ్ళిపోయి అనవసరం లైఫ్ స్పాయింట్ చేసుకొని మళ్ళీ మనం మర్చబడి జీవితంలో ఆ తర్వాత